Hi friends, welcome to my channel. నేను బాపట్లో వచ్చాను కదా, నేను వీడియో పెట్టాను చేపల కూరది. అట్లే బాపట్లో వచ్చాను అక్కోళ్ళ ఇంటికాడికి. అక్కోళ్ళ ఇంటికాడ ఏమైందంటే మామిడి చెట్టు, ఉసిరి చెట్టు అవన్నీ ఉన్నాయి. దాని కింద మీకు పాతకాలపు మంచం ఒకటి చూపిస్తాను చూడండి. ఇది అక్కోళ్ళ ఇల్లు, ఇది కాకర చెట్టు అవన్నీ ఉన్నాయి. ఇది అక్కోళ్ళ ఇల్లు అనమాట. ఒకటి చూపిస్తాను. అదిగోండి మామిడి చెట్టు కింద నులక మంచం, నూనె నులక మంచం అంట. మన మా పెద్దనాన్న వచ్చి శుభ్రంగా పాతకాల కాలపు ఆయన కాబట్టి వచ్చి చక్కగా ఈ పట్టి మంచానికి అల్లాడండి. నూనె నులక మంచం, మామిడి చెట్టు కింద మంచం, చల్లటి గాలి, ఏసీ గాలి అనమాట. ఆ గాలి మనం వర్ణించలేం ఆ గాలికి, ఆ గాలిని మాత్రం. అట్లాగే పాతకాల పంపు, ఇప్పుడు ఏడ చూసినా మోటార్లే. ఇది అనుకో మనకి ఎక్సర్సైజ్ ఉండేది వెనక, చక్కగా కొట్టుకునేవాళ్ళం పంపు. ఆ ఎక్సర్సైజ్ లేదు, ఒంటికి శ్రమ లేకుండా అయిపోయి రోగాల పుట్టలు అయిపోతున్నాం మనం అనమాట. ఇంకొకటి ఈ మంచం, ఈ మంచం మీద కూర్చొని పూలు పూలు చూడండి, పూలు మాల కట్టుకుంటూ ఆ గాలి పీల్చుకుంటూ కూర్చుంటే హ్యాపీనెస్ వేరండి. ఎన్ని కోట్లు ఇస్తే వస్తుంది ఇంత ఆనందం రాదు, ఇది ప్రకృతికే వచ్చింది ఇది. చూడండి మంచం, అసలు ఈ మంచం మీద పనుకుంటే స్వర్గమే అనమాట. డబుల్ కాడ మంచాల మీద కూడా రాదు ఎంత హాయి. ఈ పూలు, చెట్టు పూలు, అక్కోళ్ళు చెట్టు పూలు మాల కడతానికి కోసుకొచ్చా, ఇప్పుడు కడతాను మాల. పంపు అయితే ఏడబెట్టిందండి మా అక్క, మున్సిపాలిటీ నీళ్ళు పెట్టి కొడుతుంది పంపు. నీళ్ళు రానప్పుడు కొడితే వస్తుంది అంటది. చూడండి, ఇదిగో ఉసిరి చెట్టు, మామిడి చెట్టు, ఇది వచ్చి
మళ్ళీ చెట్టు చూపెట్టు ఆ బయట వెనక్కి వెళ్ళి ఆ ఉసిరి చెట్టు, ఆ మల్లి చెట్టు.
అక్క. ఈ పాతకాలపు ఎవరికి నచ్చవండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్. ఇదిగో చూడండి మాల కట్టాను నేను కూర్చొని చెట్టు కింద.
ఏవి సంబంధం కదా.
ఈ పూలేమో అక్క దేవుడి కన్నా ఉంది, అందుకే తీశాను. ఇదేమో మాల కట్టాను. ఎంత హాయిగా ఉందో చెట్టు కింద కూర్చుని కడుతుంటే. నచ్చితే లైక్ చేయండి.